హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బొంబాయి రవ్వతో స్వీట్ అండి. స్వీట్ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా చాలా బాగుంటుంది. స్వీట్ వచ్చేసి మనకి 5-6 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం 2 స్పూన్లు పెసరపప్పు తీసుకుని 2 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని 10 నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు స్వీట్ కోసము ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. అదే కప్పుతో ముప్పావు వంతు బెల్లం తురుము కూడా తీసుకోవాలి. నేనైతే ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. కొంచెం థిక్ కలర్లో ఉంటుంది ఇది. పొయ్యి ఆన్ చేసుకుని మందపాటి గిన్నె పెట్టుకోవాలి. దీంట్లో 2 స్పూన్ల ఆయిల్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ మొత్తం వంచేసుకుని వాటర్ లేకుండా తీసుకుని నెయ్యిలో వేయించుకోవాలి. ఇట్లా నెయ్యిలో బాగా వేగిన తర్వాత మనము ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 2.5 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇట్లా బాగా వేగిన తర్వాత మన రవ్వ తీసుకున్న కప్పుతోటి 2.5 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా బాగా మరిగింది కదండి. దీంట్లో మనము ముప్పావు కప్పు బెల్లం తురుమునైతే వేసేసుకుంటున్నాము. బెల్లం బాగా కరిగేటట్టు చూడాలి, తిప్పుకుంటూ ఉండాలి. ఇది ఆర్గానిక్ బెల్లం అండి, అందుకే థిక్ కలర్లో ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనము ఒక స్పూన్ వచ్చేసి కొబ్బరి తురుము వేసుకుంటున్నామండి. అలానే ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఇలాచి పౌడర్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే బొంబాయి రవ్వ వేసేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. రవ్వ అంతా బాగా ఉడికిన తర్వాత ఉండల దగ్గరికి అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి.
మొత్తం దగ్గరికి అయిపోవాలండి, ఉండలాగా వచ్చేసేయాలి. ఇట్లా కలుపుకుంటూ తిప్పుతూ ఉండాలి. అంటే దగ్గరికి అయిపోయింది కదండి. దీంట్లోనే ఒక 2 స్పూన్లు బియ్యం పిండి కూడా వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బియ్యం పిండి మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ చేసుకునే పీట కానీ లేదనుకుంటే ఏదైనా చెక్క కానీ తీసుకుని దానికి ఇట్లా నెయ్యి రాసుకోవాలి. నెయ్యి మొత్తం రాసుకున్న తర్వాత మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న రవ్వ ముద్దను తీసుకుని మందంగా ఇట్లా చపాతీలా చేసుకోవాలి. మందంగా ఉండేటట్టు చేసుకోవాలండి. ఒక గ్లాస్ కానీ ఏదైనా మూత కానీ తీసుకుని బిస్కెట్ల టైప్లో ఇలా కట్ చేసుకోవాలి. ఇట్లా అన్నీ కట్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద మూగుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కట్ చేసుకున్న బిస్కెట్లను అందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలండి. మరి హైలో ఉండకూడదు, అలానే మరీ లోలో కూడా ఉండకూడదు. ఆయిల్ కూడా సమానంగా ఉండాలి. తక్కువ అయిందనుకోండి మొత్తం అంత విడిపోతూ ఉంటాయి. అన్నీ సిమ్లో కూడా పెట్టకూడదు, మీడియంలో ఉండాలి. చూసారు కదా, ఇట్లా వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇట్లానే పిండి అంతా కూడా వేసేసుకుని తీసేసుకోవడం అండి. చాలా ఈజీ. ఇంగ్రీడియంట్స్ కూడా మనకు అన్నీ ఇంట్లో ఉన్నవే కదండి. మనకి ఉప్మా రవ్వ ఇంట్లోనే ఉంటుంది, బెల్లం కూడా ఇంట్లోనే ఉంటుంది. పిల్లలకి ఇలా ఇంట్లోనే బెల్లంతో అప్పుడప్పుడు మనం స్నాక్స్ చేసి పెట్టడం వలన వాళ్ళకి ఐరన్ కూడా బాగా అందుతుందండి. మీరు ఈ బెల్లం ప్లేస్లో చక్కెర కావాలంటే చక్కెర కూడా వేసుకోవచ్చు.
మీడియం ఫ్లేమ్లోనే వేగనివ్వాలి. చూసారు కదా కలర్ఫుల్గా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా అన్నీ తీసేసుకుని నేనంతా కూడా ఇలా వేసుకుని తీసేసుకోవాలి. ఎక్కడ విడిపోకుండా జాగ్రత్తగా తిరిగేసుకుంటూ ఉండాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బొంబాయి రవ్వతోటి బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇవైతే తిక్క కలర్లో ఉన్నాయి కదండి, మాడిపోవడం కాదండి, మనం బెల్లం ఆర్గానిక్ బెల్లం వలన మనకి తిక్కగా అనిపిస్తున్నాయి. Thank you.